మన పూర్వీకులు చెప్పినట్లు పెద్ద తల లేకుంటే ఎద్దు తలైనా ఉండాలి, లేదంటే కష్టాలు తప్పవు అన్నట్లుగా ఉంది డక్కిలి గ్రామ పంచాయతీలో టీడీపీ పరిస్థితి. గ్రామంలో స్వర్గీయ చెలిక భాస్కర్ రెడ్డి ఉన్నంతకాలం టీడీపీ కార్యకర్తలు శ్రేణులు ఒకే తాటిపై ఆయన వెంట నడిచేది. వివాదరహితుడిగా, సౌమ్యుడిగా తన రాజకీయ అనుభవంతో భాస్కర్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నా పార్టీ కోసం, పార్టీలో పనిచేస్తున్న వారి కోసం పనిచేసే స్వభావం. గత వైకాపా ప్రభుత్వంలో గ్రామానికి చెందిన ఓ వ్యక్తి రాజకీయాలతో వైకాపా కూడా అంతర్గత కుమ్ములాటలతో తన మాటే నెగ్గాలన్న ఒంటెత్తు పోకడలు, అహంభావంతో వైకాపా నుండి చాలా మంది టీడీపీలోకి వచ్చేస్తారు. ప్రస్తుతం అదే పరిస్థితి డక్కిల్లో కనపడతా ఉంది, వినపడతా ఉంది. కొందరు యూత్ అయితే మొదటి నుంచి టీడీపీలో ఉంటూ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీ కోసం కష్టపడిన పరిస్థితి ఏనాడు అహంభావంతో స్థానిక ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కానీ అనవసర విషయాల్లో జోక్యం చేసుకోవడం కానీ జరగలేదు. కానీ ప్రస్తుతం ఓ వ్యక్తి మొత్తం తానే, తనే మాటే నెగ్గాలి, నా మాటే శాసనం అనే ధోరణితో తన వ్యవహార శైలితో ప్రస్తుతం డక్కిలి టీడీపీలో గందరగోళ పరిస్థితి నెలకొంది. స్థానిక సీనియర్లు కాదని నా మాటే వినండి అంటూ స్థానిక అధికారులకు సైతం చెప్పాడని టాక్ నడుస్తోంది. ఇది చివరకు ఒకే పార్టీలో ఉంటూ ఫ్లెక్సీలు చించుకునే పరిస్థితి వరకు వెళ్ళిందంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు.